హాయ్ అండి అందరికీ. ఇప్పుడు మీరు చూసే ప్రాపర్టీ వచ్చేసి ఇంద్రేశంలో ఉందండి. ఇది మేము ఓన్గా కట్టిన హౌస్. మన ఇంద్రేశం మెయిన్ రోడ్ నుంచి నియర్ బై ఉంటుందండి. లొకేషన్ అయితే ఒకసారి చూసుకోవచ్చండి, చుట్టూ ఏ విధంగా ఉంటుందో. ఈ మూడు హౌస్ అయితే కట్టామండి. మూడిట్లో రెండు సేల్ అయిపోయాయి. ఇది ఒక హైట్ ఇది ఒక హౌస్ అయితే సేల్కి ఉందండి. మనకి ఇంటికి ముందు వచ్చేసరికి ఇరవై ఐదు ఫీట్ల రోడ్ అయితే ఉంటుందండి. ఈ ఈ కాలనీలో అయితే ఇప్పుడిప్పుడే హౌసెస్ అనేది స్టార్ట్ అవుతున్నాయండి. మీకు ఫ్యూచర్లో రేట్లు కూడా చాలా పెరుగుతాయండి. వన్ ఇయర్లో మీకు మ్యాక్సిమం ఒక టెన్ ల్యాక్స్ ఫిఫ్టీన్ ల్యాక్స్ అయినా కాస్ట్ అనేది పెరుగుతుంది. ఇక్కడ ల్యాండ్ ప్రైస్ వచ్చేసరికి మనకి ముప్పై ఎనిమిది వేల నుంచి నలభై వేల వరకు ఇక్కడ గజం అనేది నడుస్తుందండి. చూడొచ్చండి, మనకి సంప్ అయితే ఇక్కడ ఇవ్వడం ఇవ్వడం జరిగింది. హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారంగా అయితే కట్టామండి. సంపు దాని పక్కనే బోరు కూడా ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ ఫుల్ వాటర్ అండి. ఇక్కడ నలభై ఫీట్ల నుంచి వాటర్ అనేది పడటం జరుగుతుంది. పార్కింగ్ ఏరియా చూసుకోవచ్చు. లోపలికి ఎంటర్ అవ్వగానే ఇది మెయిన్ గుమ్మం అండి. మెయిన్ గుమ్మం అనేది టేక్ అయితే ఇచ్చామండి. మార్బుల్స్ అయితే యూజ్ చేస్తున్నాము. మన హాల్ వచ్చేసి ఫాల్ సీలింగ్ అయితే ఇవ్వడం ఏ విధంగా అయితే ఇచ్చామండి. మనకి బయట సైడ్ అయితే ఈ రెండు ఫీట్లు అయితే గ్యాప్ వదిలి ఉన్నామండి. ఎయిటీ పర్సెంట్ లోన్ అయితే మీకు ఈ ఇంటి మీద వస్తుందండి. ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుంది. నూట ఇరవై ఐదు గజాలు ఇల్లు అండి ఇది. North facing eighty two lakhs చెబుతున్నాము, నెగోషియబుల్ ప్రైస్ ఉంటుంది. ఇరవై ఐదు నలభై ఐదు సైజ్ అండి ఇది. అందువల్ల రూములు కూడా చాలా మంచిగా వచ్చాయి. బెడ్రూమ్స్ కూడా చాలా స్పేసియస్గా వచ్చాయండి. హాల్ కానీ హాలు కానీ బెడ్రూమ్స్ కానీ చాలా స్పేసియస్గా వచ్చాయండి. ఓపెన్ కిచెన్ అయితే ఈ విధంగా వచ్చిందండి నార్త్ ఫేసింగ్కి. ఆల్మోస్ట్ వర్క్ అనేది ఎయిటీ పర్సెంట్ కంప్లీట్ అయిపోయిందండి. మీకు వన్ మంత్లో హ్యాండ్ ఓవర్ చేస్తాము. మేము కట్టిన ఈ మూడు ఇళ్ళల్లో ఇదొక హౌస్ అయితే సేల్కుందండి. ప్రజెంట్ టూ హౌసెస్ అయిపోయాయి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ చూసుకోవచ్చు, స్పేసియస్గా వచ్చింది. ఇందులోనే అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చున్నామండి. North pay north facing double bedroom house అండి ఇది. ఇరవై ఐదు నలభై ఐదు సైజులో కట్టాము. కామన్ బాత్రూమ్ అయితే కామన్ టాయిలెట్ ఒకటి ఇచ్చామండి. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. ఎవరైనా eighty two lakhs eighty lakhs లోపల ఎవరైనా ఆ బడ్జెట్లో ఉన్న వాళ్ళు మీరు ఇంట్రెస్ట్ ఉన్న కాంటాక్ట్ అవ్వచ్చండి. ఎందుకంటే మన ఇంద్రేశం మెయిన్ రోడ్కి నియర్ బై ఉంటుందండి. మీకు ఆటోస్ కానీ బస్సెస్ కానీ మెయిన్ రోడ్ మీద మన పటాన్చెరువుకి నియర్ బై ఉంటాయండి. పటాన్చెరు బస్ స్టాప్ నుంచి మూడు కిలోమీటర్లు వస్తుంది ఈ హౌస్ దగ్గరికి అయితే. మన outer ring road exit number వచ్చేసరికి మనకి ఈ పటాన్చెరువు దగ్గర మూడు మూడో నెంబర్ దగ్గర ఎక్కుతామండి. రెండున్నర కిలోమీటర్ అయితే ఉంటుంది హౌస్ నుంచి. బీరంగూడ కమాన్కి అయితే ఏడు కిలోమీటర్లు వస్తుందండి. ఈ చుట్టూ ఏరియా చూసుకోవచ్చు.
ఆ వెహికల్స్ వెళ్ళేదే మెయిన్ రోడ్ అండి. వంద మీటర్ల డిస్టెన్స్ కూడా ఉండదండి ఈ హౌస్ దగ్గరికి మెయిన్ రోడ్ నుంచి. ఇంట్రెస్ట్ ఉన్న కాంటాక్ట్ అవి కాల్ చేయండి. నెగోషియబుల్ ప్రైస్ ఉంటుంది.